అసలు శాతవాహన యూనివర్సిటీ అంటేనే అవినీతి, అవకతవకలు అనే ఆరోపణలు మెండుగా ఉన్నాయి. ఇక్కడ ఇదే యూనివర్సిటీలో డిగ్రీ, కనీసం డిగ్రీ పరీక్షలను కూడా సక్రమంగా నిర్వహించలేని దుస్థితి యూనివర్సిటీలో చూసాం. డిగ్రీ ఫైనల్ ఇయర్ ఎగ్జామ్ పేపర్లు కూడా అంటే బయటికి వచ్చి వాట్సాప్లో కూడా బయటకు వచ్చి పేపర్ లీక్ అయిన సంఘటనలు కూడా ఇక్కడ వినబడ్డాయి. అన్నిటికంటే ముఖ్యం ఈ ఈ యూనివర్సిటీలో ఉన్నటువంటి ఈ ఆరోపణలు ఏవైతే ఉన్నాయో వీటి మీద విజిలెన్స్ ఎంక్వైరీ నడుస్తుంది. ఇప్పుడు ఆ విజిలెన్స్ ఎంక్వైరీ ఏం జరుగుతుంది అసలు? అది కంటిన్యూ అవుతుందా, అది ఆపేశారా? దానిపైన మీరు ఎలాంటి చర్య ఉండబోతుంది?
టు బి ఫ్రాంక్, విజిలెన్స్ ఎంక్వైరీకి నాకు ఎలాంటి సంబంధం లేదు. అది ఒక మాట చెప్పండి, చట్టం తన పని తను చేసుకుని పోతుంది.
ఓకే.
సో అక్కడ వాస్తవాలు ఏమున్నాయి అవి కూడా నా I don't want. నాది నేను ప్రస్తుతం వచ్చి పాతకాలంలో ఏం జరిగింది, పాత అక్కడ ఏమి అవకా ఇది పాత వీసీ ఏం చేస్తారు, పాత రిజిస్టర్ ఏం చేస్తారు, నాది అది కాదు. నాకు నాకు ఇప్పుడు ప్రస్తుతం నాకు ఎందుకంటే I don't want to waste my time. So దానికే ఎక్కువ టైం వేస్ట్ చేసేసి అవన్నీ చేసే చెప్తాను, చట్టం తన పని తను చేసుకోబోతుంది. సో ఆ విజిలెన్స్ వాళ్ళు కూడా వైస్ వీసీకి వచ్చి వాళ్ళు వచ్చి డాక్యుమెంట్స్ కొంత వీసీకి వచ్చి ఆ డాక్యుమెంట్ మీ మీ అభిప్రాయం ఇవి ఎవరు అభిప్రాయం తీసుకోరు మనం.
ఓకే.
సో వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు. సో దాన్ని మీరు ఎగ్జామినేషన్ వేస్తారు, అది నా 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 బాధ్యత.
అవును.
సో విజిలెన్స్లో అది నేను ఆ విషయాలు నేను పోదలుచుకోలేదు. చెప్పినాక చట్టం తన పని అక్కడ కొన్ని వా కాదండి, విజిలెన్స్ అది వాస్తవాలు ఉండొచ్చు, అవాస్తవాలు కూడా ఉండొచ్చు.
అంటే ఇప్పుడు ఇప్పుడు అవును,
ఒక కొంతమంది మీద బురద వేసేసి ఎంక్వైరీ చేస్తుంది.
ఎంక్వైరీలో తెలుస్తుంది కదండి, ఎంక్వైరీలో తెలుస్తుంది
అంతేగాని మనం ఇప్పుడే ఆయన ఆయన అలా చేస్తున్నారు, ఈయన ఇలా చేస్తున్నారు అని మనం కాదు. దాంట్లో ఇది నిజం ఎంత ఉందో అబద్ధం ఎంత ఉందో నాకు తెలియదు.
అంతే. అంటే ఇప్పుడు నడుస్తుందా సార్ ఇప్పుడు?
కొన్ని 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 చెప్తున్నాను కదా, నేను అనుభవంతో ఒక ఒక పోస్ట్లో కూర్చున్నప్పుడు ఎన్నో ఆరోపణలు చేస్తుంటారు.
అవును, అంతే అంతే.
అవి కొన్ని నిజం ఉంటే పడనోటు చేస్తుంటారు, పడనోటు చేస్తుంటారు. కాబట్టి నేను దానిపై నేను కామెంట్ చేసుకోలేదు. No comments on that. చట్టం తన పని చేసుకోబోతుంది. ఏమన్నా ఉంటే వాళ్ళే చర్యలు తీసుకుంటారు, లేకుంటే వాళ్ళు నిర్దోషులు బయటపడతారు.
ఓకే ఓకే. అంటే దానికి మీకు సంబంధం ఉండకపోవచ్చు, బట్ యాజ్ ఏ వీసీగా మీరు వచ్చే టైంకి ఎంక్వైరీ నడుస్తుందా, ఎంక్వైరీ ఆన్ గోయింగా, లేదంటే ఆగిపోయిందా, అసలు దాని స్టేటస్ ఏంటి?
ఇంతవరకు యాజ్ ఆన్ టుడే నా దగ్గర విజిలెన్స్ వాళ్ళు కానీ ఎవరు ఎవరు రాలేదు. యాజ్ ఆన్ టుడే ఈ నేను దాదాపు వచ్చి fifteen twenty days no one has come to my my chamber or something else. అట్లా ఏమైనా డాక్యుమెంట్స్ కావస్తే అక్కడ పోయి తీసుకున్నారేమో కానీ, బట్ ఈ ఫిఫ్టీన్ ట్వంటీ డేస్లో నాకు విజిలెన్స్ వాళ్ళు వచ్చి గతంలో ఏం జరిగి అవన్నీ ఏం అడగలేదు.
ఓకే. ఒకవేళ వాళ్ళు వాళ్ళు వచ్చి అడిగితే మీ వైపు నుంచి మీరు కోఆపరేట్ చేస్తారు.
అంతే అంతే. ఇప్పుడు ఒక నా నా కోర్టు కోర్టు అంటే for example they they lost some document, I cannot say I don't want to give document. నా పాత వీసీగా నా ఫ్రెండే ఉండొచ్చు, ఫ్రెండ్ ఉన్న అంత మాత్రం నువ్వు డాక్యుమెంట్ నేను ఇయ్యను నా ఫ్రెండ్ అని రాదు.
ఇయ్యనంటే కుదరదు కదా.
డాక్యుమెంట్స్ పేపర్స్ ఇవ్వాల్సి వస్తుంది నెంబర్ వన్. తర్వాత ఈ మీరు ఎగ్జామినేషన్ అంటే అది కూడా నేను నాకు అది కూడా ప్రక్షాళన చేయాల్సిన అవసరం ఉంది. మీరు ఇప్పుడే అన్నారు డిగ్రీ పేపర్లు అలాంటివి నైంటీ పర్సెంట్ జరగవు.
అవును అవును
అలాంటివి ఏమంటే ఒకటే ఇప్పుడు నేను మీకు చెప్తున్నానండి. సో ఇది ఒక పెద్ద వ్యవస్థ, దీంట్లో చిన్న చిన్న పొరపాట్లు జరగవచ్చు. నేను హండ్రెడ్ పర్సెంట్ నేను ఆకాశం తెచ్చి భూమి దింపుతా అని చెప్పడం లేదు. నా హయాంలో కొంచెం చిన్న పొరపాటు, పెద్ద పొరపాటు జరగ ఎక్కడన్నా చిన్న పొరపాటు, పెద్ద పొరపాట్లు జరగకుండా చేసుకోవాల్సిన బాధ్యత వైస్ ఛాన్సలర్ రిజిస్ట్రార్ this is. కాబట్టి గతంలో ఈ ఎగ్జామినేషన్ బ్రాంచ్ కదా, అది నేను దానిపైన ప్రత్యేకంగా, ఎందుకంటే యూనివర్సిటీకి గుండె లాంటిది ఎగ్జామినేషన్ బ్రాంచ్ అనేది.
అవును అవును అవును.
సో దానికి సంబంధించి నేను అవసరమైతే ప్రక్షాళన చేస్తాను.